Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ముందుగా ఒక్క విషయం అండి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, అంతకుముందు వీడియోలోనే నేను చెప్పాను, మన ఛానల్కి three thousand hours watch time అయితే వచ్చింది, అప్లై చేసుకోవచ్చు అని చెప్పి యూట్యూబ్ వాళ్ళు మనకి పంపించారు అని చెప్పాను కదా. సో అదైతే అప్లై చేసేసాను అనమాట. రీసెంట్గానే అప్లై చేశాను. చాలా చిన్న ప్రాసెస్ అనమాట. ఇప్పుడు అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. After completion of four thousand hours తర్వాత కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు అంతగా ఏమి ఉండదు అనమాట. వాళ్ళు ఇచ్చిన స్టెప్స్ ఫాలో అయిపోతే సరిపోతుంది. సో అదైతే చేశాను. బట్ కొంచెం టైం పడుతుంది, ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైం అయితే పట్టిద్ది అనమాట. ఆ ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకొని మానిటైజేషన్స్ అయితే చేసేసారనమాట నా ఛానల్ని. అది చాలా హ్యాపీయెస్ట్ థింగ్ అనమాట. ఒక మెట్టు ఎక్కినట్టుగా అనిపించింది. అంటే మనం డబ్బులు సంపాదించడానికి తొలి మెట్టు స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఒక టూ త్రీ మంత్స్ అయితే టైం పడుతుంది. అంత టైం కూడా పట్టకుండా ఇంకా తొందరగానే మన ఛానల్కి four thousand hours watch time రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అది మీ అందరి సపోర్ట్తోనే నాకు వస్తుందని అనుకుంటున్నాను. సో దానికి మీ నేను ఎంత కష్టపడుతున్నానో మీరు కూడా నా కోసం అంతకన్నా ఎక్కువ కష్టపడి నాకు త్వరగా four thousand hours watch time వచ్చేలా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా పోతే ఈ వీడియోలోకి వస్తే, ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా మేము వన సమారాధన అని చెప్పేసి వెళ్ళాము. అక్కడైతే యాక్చువల్గా మీకు వినడానికి వన సమారాధన అంటే భోజనం అనే అనుకుంటారు, కానీ మేము అక్కడ చేసిన ఎంజాయ్మెంట్కి ఇంత అంటే అంత ఫుల్గా ఉంది, అంత జోష్గా ఉంది, అంత హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చాం అనమాట. చాలా బాగుంది వీడియో అయితే, అస్సలు స్కిప్ చేయొద్దండి వీడియోని మాత్రం, ప్లీజ్ దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ మర్చిపోకుండా ఆ వీడియోని చూసిన తర్వాత ఒక్క లైక్ ఇచ్చుకోండి అబ్బా. ఆ లైక్ ఇస్తే పది మందికి సజెస్ట్ అవుతుంది, మన వీడియో తొందరగా ముందుకు ముందుకు వెళ్ళి మనకి తొందరగా four thousand hours watch time అయితే వస్తుంది అనమాట. అండ్ త్వరలోనే ఒక లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నాను. I think నేను రేపు సండే అయితే పెడతాను, నెక్స్ట్ వచ్చే సండే అయితే పెడదాం అనుకుంటున్నాను, లేదా జనవరి ఫస్ట్కి ఏదో ఒక రోజు వీలు చూసుకొని అయితే కన్ఫామ్గా లైవ్ అయితే పెడతాను. లాస్ట్ టైం లైవ్ పెట్టినప్పుడు చాలామంది వచ్చి చాలామంది క్వశ్చన్స్ చాలామంది సజెస్ట్ అయితే చేశారు. అవన్నీ అప్పుడు అడిగినవన్నీ చేశానో లేదో నాకైతే గుర్తులేదు, నాకు తెలిసి నేను చేయలేదనే అనుకుంటున్నాను. అవన్నీ ఇంకా ఇప్పటి నుంచి చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట.
సో ఇక నెక్స్ట్ వచ్చే లైవ్లో కూడా మనం చాలా చాలా విషయాలు అయితే మాట్లాడుకుంటూ ఉందాం. లాస్ట్ టైం చాలామంది వచ్చారు, లైవ్కి అటెండ్ అయ్యారు. ఈసారి ఇంకా అంతకన్నా ఎక్కువ మంది అటెండ్ అవుతారని అనుకుంటున్నాను. మరి అదంతా మీ చేతుల్లోనే ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. So let start our video.
So మేమైతే ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం అనమాట. వెళ్ళే దారి మొత్తం కూడా మామిడి తోట అనమాట. అంటే లోపలికి ఉంది తోట అయితే మనకి తెలీదు. వేరే వేరే వాళ్ళు మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారని వాళ్ళతో పాటు అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ మధ్యలో సరదాగా పాట కూడా పాడుతూ వెళ్ళాను అనమాట. మామిళ్ళ తోట కాడ పండిస్తే అని అక్కడ కనిపిస్తున్నారు కదా పిల్లలు, ఆ పిల్లలతో పాటు వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ కనిపించింది కదా, ఆ ఎంట్రన్స్ ఏంటంటే అక్కడ కూడా ముఠా వాళ్ళు వన సమారాధన అయితే చేసుకుంటున్నారు. మనం ఇంకా లోపలికి అయితే వెళ్ళాలంట. సో నేను ఇక్కడ జోక్స్ వేసుకుంటూ వెళ్తూ ఉన్నాము నేను మా ఆయన. అమ్మో మా ఆయన కొండల్లోకి గుట్టల్లోకి ఏటేటో తీసుకెళ్ళిపోతున్నాడు, మళ్ళీ తిరిగి వస్తానో లేదో తెలియదండి. రేపు యూట్యూబ్లో కనిపిస్తే వచ్చినట్టు, లేకపోతే లేదు అని చెప్పి అలా చిన్న చిన్న జోక్స్ అయితే వేసుకుంటూ ఫైనల్గా మన తోటలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇది కూడా మామిడి తోటే. మొత్తం నూజివీడు మొత్తం మీరు ఎక్కడ చూసినా ninety nine point nine percent మామిడి తోటే కనిపిస్తూ ఉంటుంది అనమాట. మా ఆయన ఇప్పుడే బైక్ పార్క్ చేసి వచ్చి నేను అంతలో వీడియో తీసాను అనమాట. ఇక నేను కూర్చొని మాకు తెలిసిన అక్క వాళ్ళు అయితే వచ్చారు, ఎక్కువ మంది రాలేదు అప్పటికి. ఇంకా వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాను. మా ఆయన అంటూ ఉన్నాడు ఇప్పుడే తోటలోకి కుక్కలు కూడా ఎంటర్ అయినాయి అని. ఇక్కడ ఆంటీ ఒక అబ్బాయి కూడా కనిపిస్తున్నారు కదా, సో వాళ్ళదే అనమాట ఈ తోట అయితే. ఇదిగోండి ఇక్కడ మేము నలుగురమే వచ్చాము, మేము నలుగురు మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఎవ్వరు జనాలు అయితే రాలేదు. తోట మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఏం లేదు, ఆ రోజు ఓన్లీ వన సమారాధనే ఉందన్నమాట. అండ్ మనకు నచ్చితే గేమ్స్ ఆడుకోవడం అంతే, అలా ఉంటుంది అనమాట. సో మేమైతే గే తర్వాత చాలా చాలా ఎంజాయ్ చేసాము. అవన్నీ స్కిప్ చేయకుండా ప్లీజ్ వీడియోని చివరిదాకా చూస్తారనేసి అయితే అనుకుంటున్నాను. అక్కడ బ్లాక్ కలర్ టాప్తో ఒక అమ్మాయి వెళ్తుంది కదా, ఆ అమ్మాయి ఏమో ఈ ఆంటీ వాళ్ళ కూతురు అనమాట. కూతురు కొడుకు ఆంటీ అందరూ అయితే వచ్చారు, అంకులు. ఇంకా తర్వాత చాలా అంటే చాలా మంది వచ్చారండి. నేను ఆల్మోస్ట్ అందరినీ తీసాను, చూపిస్తాను మీకు కూడా. నేను ఫస్ట్ శారీలో కనిపించాను కదా, తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్రెస్ చేంజ్ అయితే చేసుకొని వచ్చాను. మేమందరం కలిసి లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. అప్పటికి పిల్లలందరూ వచ్చేసారనమాట. చాలా అంటే చాలా మంది పిల్లలు వచ్చారు. వాళ్ళందరూ కూడా అటు సైడ్ వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు అవన్నీ చూపిస్తాను.
ఇంకా మా వెనక మా ఆయన కూడా అయితే వచ్చేసాడు అనమాట. అప్పటికి మా సందులో మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారనమాట. మా అక్కలందరూ వచ్చారు. అందరికన్నా చిన్నదాన్ని నేనే కాబట్టి నేను చిట్టి చెల్లిని అనమాట వాళ్ళందరికీ. వాళ్ళందరూ నాకు అక్కలు. అదిగోండి పిల్లలందరూ వచ్చి బాల్ ఆట అయితే ఆడుకుంటూ ఉన్నారు. బాల్ ఎక్కడికో విసిరేసారంటే ఆ చెట్లలో పోయింది, అదైతే కనిపించలేదు. మళ్ళీ వెళ్ళి కొత్త బాల్ అయితే స్టంపర్ బాల్ తెచ్చుకున్నారనమాట. అలా పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు. మేమేమో నుంచొని బాతకాని అయితే కొడుతూ ఉన్నాం అనమాట.
మా ఆయన మా ఆయన తీయడానికి అయితే చాలా క్లిప్స్ అయితే తీశాడు, కానీ నేను కొన్ని మాత్రమే తీసాను అనమాట. అదిగోండి ఫస్ట్ అలా క్యాచెస్ అయితే ఆడుకున్నారు స్టెంపర్ బాల్తో, తర్వాత బ్యాట్తో ఆడుకున్నారనమాట స్టెంపర్ బాల్ని పెట్టుకొని. అక్కడ వైట్ కలర్ కనిపిస్తుంది కదా డ్రెస్, కాబోయే పెళ్లి కొడుకు అనమాట, కొత్త పెళ్లి కొడుకు అనాలి.
సో వాళ్ళదే ఈ తోట అయితే. తర్వాత పెళ్ళికొడుకు కూడా ఆడుతూ ఉన్నాడు అనమాట. నాకు అన్నయ్య అవుతాడు, కీర్తి అన్నయ్య. సో ఇంకా వాళ్ళందరూ చిన్ని చిన్నిగా అలా ఆడుకుంటూ ఉన్నారు. మేము ఏం చేయాలో అర్థం కాక ఒకరికొకరు నుంచొని మాటలు అయితే పెడుతూ ఉన్నారు అనమాట. తర్వాత ఇంకా వీళ్ళు అన్నారు రెండండి రెండక్క అని పిలిచి అప్పుడు మాతోటి కూడా గేమ్ అయితే ఆడిపించారనమాట. ఈ గేమ్ ఏంటంటే బాల్ ఇసిరేస్తారనమాట. టూ టీమ్స్ చేశారు. ఒక టీం వాళ్ళు బాల్ ఇసిరేస్తారు, ఇంకొక టీం వాళ్ళు ఒక సర్కిల్ లాగా ఉంటుంది. ఆ సర్కిల్ లోపల నుంచొని, అదిగోండి చుట్టూ గిడ్డ ఉంది కదా, అదే సర్కిల్, ఆ సర్కిల్ లోపల నుంచొని ఆడాలన్నమాట. ఎలా అంటే మోకాళ్ళ నుంచి కింద దాకా బాల్ ఎక్కడన్నా తగిలితే వాళ్ళు అవుట్ అనమాట. అలా తగలకుండా అయితే ఆడాలి. సో అలా కొంచెంసేపు చాలామంది మేము గర్ల్స్, బాయ్స్, పిల్లలు, పెద్దలు అందరం అయితే ఆడుకున్నాం అనమాట. లాస్ట్లో ఒకే ఒక అబ్బాయి మిగిలాడు అనమాట. సో ఆ అబ్బాయిని కొట్టడానికి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు, అటు నుంచి అటు బాల్ పాస్ చేసుకుంటా ఎంతసేపు పట్టిందంటే, ఆ అబ్బాయి మా ఇంటి దగ్గర లావణ్య అక్క వాళ్ళ బాబు అనమాట. సో అబ్బాయిని కొట్టడానికి చాలా అంటే చాలాసేపు అయితే ఆడారు. ఫైనల్గా అబ్బాయి ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ టీము మేమే అనమాట. నెక్స్ట్ టీం అయితే దిగాము. అంటే అప్పటిదాకా మేము ఆడాము, ఫస్ట్లోనే ఓడిపోయాను, అప్పుడు తీయలేదు మా ఆయన అయితే. నెక్స్ట్ టీం మా ఆయన వాళ్ళు అనమాట. ఇంకా మా ఆయన అయితే దిగాడు అనమాట ఆటకి. చాలాసేపు ఆడాడు పాపం. తర్వాత బాల్ కాలుకి తగిలి కింద కూడా పడ్డాడు అనమాట మా ఆయన పాపం. సో అలా మా ఆయన అయితే ఓడిపోయాడు. ఇంకా మా ఇంటి దగ్గర అక్క వాళ్ళందరూ కూడా గేమ్లో పార్టిసిపేట్ అయితే చేశారు కదా. సో వాళ్ళందరూ ముందుకెళ్తే టపిక్కని బాల్ వేసి గబానా ఓడించేశారనమాట. అంటే వాళ్ళ పిల్లలు కదా అందరూ, వాళ్ళ మెయిన్ థీమ్ ఏంటంటే వచ్చిన ఆడవాళ్ళందరినీ ఓడించాలి అనే ఒక థీమ్తో అందరినీ అలా బాల్ చేసి అవుట్ చేసేసారనమాట. అదిగోండి చూసారుగా, అలా లటిక్ లటిక్ అని వేసేసి అవుట్ చేసేసారనమాట. ఫైనల్గా చిన్నపిల్లలు మాత్రం మిగిలారు. చాలా అంటే చాలా బాగుందండి ఈ ఆట అయితే. కొంచెంసేపు ఆడాము. తర్వాత కొన్ని ఫొటోస్ కూడా అయితే దిగామన్నమాట. అవన్నీ కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తాను చూడండి ఫొటోస్ వరకు. అండ్ ఈ వీడియోకి సంబంధించి చిన్న షార్ట్ కూడా పెడతాను, నన్ను సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఈ వీడియో అయితే, ఖచ్చితంగా చూడండి. నేను అక్కడ కింద కెమెరా కింద దింపాను కదా, అప్పుడే మా ఆయన పడ్డాడు అనమాట. సో ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత ఇదిగోండి మేమందరం పక్కకి వెళ్ళి ఆడవాళ్ళం అందరం డ్యాన్సులు అయితే చేసామన్నమాట. బీభత్సంగా చేసాము. ఎంత బాగుంది, ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదంతా సండే రోజు జరిగింది. ఆ రోజు ఒక పాట పెట్టుకుంటాము, అది వినపడట్లేదని సగం డ్యాన్స్ వేస్తాం, మళ్ళీ ఇంకొక పాట పెట్టుకుంటాం, మళ్ళీ సగం డ్యాన్స్ వేస్తాం, మళ్ళీ ఇంకో పాట పెట్టుకుని సగం డ్యాన్స్. ఎవ్వరికి డ్యాన్సులు రావన్నమాట. ఎందుకంటే అక్కడ రెడ్ కలర్ డ్రెస్ పాప ఉంది కదా, సో ఆ పాప కొంచెం కొంచెం స్టెప్స్ నేర్పిస్తూ ఉంటే మేము కూడా కొంచెం కొంచెం వేస్తూ ఉన్నాం. వాళ్ళు ఏ స్టెప్ అయితే నేర్పించారో ఆ స్టెప్ వరకే వేస్తున్నాం అనమాట. ఇంక రెండో స్టెప్ అయితే లేదు మాకు. సో అలా కొంచెంసేపు డ్యాన్స్లు అయితే వేసాం. చాలా అంటే చాలా బాగా జరిగిందండి అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది.
సూపర్గా జరిగిందనమాట ఆ రోజు. ఫుల్గా ఆడుకున్నాము, ఫుల్గా డ్యాన్స్లు వేసాం, ఫుల్గా గొడవ చేసాం, ఫుల్ పంచులు వేసుకున్నాము. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. వీడియో అయితే చాలా బాగుంది, అస్సలు స్కిప్ చేయొద్దు మీరైతే. లాస్ట్ ఫైనల్గా ఇంకా తనే వచ్చి రెండు స్టెప్స్ వేస్తే ఇంకా అదే మళ్ళీ ఆ రెండు స్టెప్స్ పాట అయినంతసేపు అదే వేసాం అనమాట. ఇంకా లాస్ట్కి మా ఇంటి పక్కన అక్క అనమాట, తన్ని కూడా పిలిచి తను డ్యాన్స్ అయిన అంటే ఇంకా అక్కని మధ్యలో నిల్చోబెట్టి మేమందరం ఆ అక్కతో కొంచెంసేపు అయితే ఆడాము. ఇలా అన్ని డ్యాన్స్లు వేసిన తర్వాత ఇంకా మీల్స్ వచ్చిందని మీల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా మేమందరం ఆ రోజు బిర్యానీ, స్వీట్ అంటే ఇది సేమియా హల్వా, బజ్జీ అవన్నీ అయితే పెట్టారనమాట. తిన్నాము మేమందరం గ్రూప్గా కూర్చొని ప్రశాంతంగా అయితే తిన్నాం అనమాట. ముందు మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు, అప్పటికి మా ఆయన తినలేదు, ఆటల్లో ఉన్నాడు అనమాట, తినలేదు. అందుకని ముందు వీడియో అయితే తీస్తూ ఉన్నాడు అనమాట. ఎక్కడ కూర్చున్నా మా బ్యాచ్ బ్యాచ్ అలా కూర్చొని పంచలు వేసుకుంటూ ప్రశాంతంగా మాట్లాడుకుంటూ తిన్నాం. మా ఆయన తర్వాత తిన్న తర్వాత వడ్డన కూడా చేశారనమాట. మా ఓనర్ ఆంటీ, ఓనర్ అంకుల్, మా ఆయన అందరూ నుంచి ఫోటోలు అయితే దిగారు. ఇంకా తర్వాత ఇంకా ఆంటీ వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, ఇక మా బ్యాచ్ అయితే తినటం అయిపోయింది. మేమిద్దరం లెగుస్తున్నాం. లేచేటప్పుడు కూడా జోక్స్తోనే సరిపోయింది అనమాట. అంత ఫుల్గా నవ్వుకొని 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 అసలు ఇరగబడి నవ్వామన్నమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు మాత్రం. ఇంకా తినటం అయిపోయిన తర్వాత హౌసీ గేమ్ అయితే ఆడాము. ఆంటీ హౌసీకి సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారనమాట. పెళ్లి కొడుకు మాత్రం ఇంకా తింటూనే ఉన్నాడు, కొత్త పెళ్లి కొడుకు, కాబోయే పెళ్లి కొడుకు అనమాట. ఇంకా పిల్లలందరూ అయితే గ్రూప్గా కూర్చొని, అప్పటికి పిల్లలందరూ ఆడుతూ ఉన్నారు మేము తినేటప్పుడు. తర్వాత పిల్లలందరూ వచ్చారు, అప్పుడు వాళ్ళందరూ గ్రూప్గా కూర్చొని తింటూ ఉన్నారు. ఇక్కడైతే ఆంటీ అనేది వీడియో తీసేవాళ్ళు హౌస్ గేమ్ ఆడకూడదు కదా అంటే వీడియో తీసేవాళ్ళే ఆడాలి అని చెప్పి నేనైతే టికెట్ తీసుకున్నాను. పెన్స్ కూడా ఇచ్చేసారనమాట. మేమైతే ఇంకా వీడియో గేమ్ స్టార్ట్ చేసేసాము. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెంసేపటికి మా ఆయనకి ఫస్ట్ లైన్ అయితే అయ్యింది. మా ఆయన గెలిచాడు అనమాట. అక్కడ గేమ్ ఎలా ఉంటుందంటే తెలుసు కదా, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. ఒక్కొక్క నెంబర్ తీసి నెంబర్ చెప్తుంటారు, ఆ నెంబర్ మన దాంట్లో ఉంటే మార్క్ చేయాలన్నమాట. అలా ఫైవ్ హౌసీ అని, అదే ఫైవ్ నెంబర్స్ కానీ, ఫుల్ హౌసీ అని, నెంబర్ లైన్ హౌసీ అని అలా అన్నీ ఉంటాయి. ఫైనల్గా గేమ్ అయితే అయిపోయింది. మా ఆయన అయితే విన్ అయ్యాడు అనమాట. లాస్ట్లో త్రీ హౌసెస్ పెట్టారు, త్రీ ఫుల్ హౌసెస్. ఒక హౌసీలో ఈ ఆంటీ గెలిచిందని చెప్పి ఆ ఆంటీకి నూట పదహారులు అయితే ఇచ్చారనమాట. అండ్ మిగతా హౌసీ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు, లైన్స్ అయిన వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. సో మా ఆయనకి ఫిఫ్టీ రూపీస్ అయితే వచ్చినాయి.
తర్వాత మేమైతే పక్కన జామ తోట ఉందన్నమాట, ఈ మామిడి తోట పక్కనే. ఆ జామ చెట్లోకి, జామ తోటలోకి అని చెప్పేసి మేము ఆ కంచెలో నుంచి లోపలికి అయితే వెళ్ళి జామకాయలు అయితే కోసుకొని వచ్చాను.
తర్వాత అయితే స్నాక్స్.
స్నాక్స్ వచ్చేసరికి ఆనియన్ పకోడీ పెట్టారు అండ్ టీ కూడా ఇచ్చారనమాట. నేను వెళ్ళిన టైంకి ఎవరు లేరని చెప్పేసి ఇంక నేనైతే అందరికీ ప్లేట్స్లో పెడుతూ ఉన్నాను అనమాట. టీ తాగే వాళ్ళు టీలు తాగుతున్నారు, తినేవాళ్ళు తింటూ ఉన్నారు. మేమందరం కూర్చొని తినేసి కూర్చొని బాతకాని అయితే ఫుల్గా కబుర్లు పెట్టాము.
ఇంకా ఈ ఆంటీ అయితే మా ఇంటి పక్కన సీత ఆంటీ అంటాం అనమాట. ఈ ఆంటీ ఉంటే ఫుల్ అంటే ఫుల్ జోష్. అంటే చాలామంది పెద్ద పెద్దోళ్ళందరూ కూడా భోజనం టైంకి వచ్చారు, లేదంటే ఇంకా ముందే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. మా ఆయన అయితే ఇంకా అక్కడ వెనక వైపు వాగు అనేసి ఉందనమాట. అక్కడికి పిల్లలందరూ వెళ్ళిపోయారు తినంగానే. మా ఆయన అయితే తర్వాత వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ తోట కనిపిస్తుంది కదా, ఆ తోట అంతా మొక్కజొన్న తోట అంట. కొత్తపల్లి గుడు కొడుకు కూడా వెళ్తున్నాడు వాగు దగ్గరికి. అదిగోండి అదే వాగు, చాలా చిన్నగా ఉంటుంది, అంటే నీళ్లు తక్కువగా ఉంటాయి అన్నమాట. పిల్లలందరూ అక్కడికి వెళ్ళి ఆడుతూ ఉన్నారు. అంటే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారంట. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కదా, మాకు తెలీదు. ఇంకా వెతుక్కుంటూ మా ఆయన అయితే వచ్చేసాడు. అదిగోండి ఆ కంచెల్లో నుంచి దూరి అదంతా దిగి వచ్చాడనమాట ఇక్కడికి. ఫుల్ అంటే ఫుల్ చెట్లు ఉన్నాయండి, నార్మల్గా కాదు, ముళ్ళ చెట్లు అవన్నీ. ఏదన్నా ముళ్ళు గుచ్చుకుంటే ఎలాగవుతుందో ఏమో మరి. పిల్లలందరూ అలా అయితే వెళ్ళారు. నాకు అసలు తెలియదు అనమాట ఇట్లా ఉంటుందని. లేకపోతే మా ఆయన అక్కడికి వెళ్తానంటే నేనైతే వద్దని చెప్పేసేదాన్ని ఒక్కటే మాట. ఎందుకంటే ఆ చెట్లల్లో ఏదన్నా పురుగు పుట్ర ఉన్నా కూడా ఏదన్నా అయినా కూడా ఏం చెప్పలేం కదా. పిల్లలందరూ అలాగే వెళ్ళారండి. మా ఆయన అయితే ఏం కాదు, అందరూ ఇదిగోండి ఒడ్డున చెప్పులు పెట్టేసి ఆ నీళ్ళల్లో నుండి నడుచుకుంటా దాదాపు ఒకటిన్నర రెండు కిలోమీటర్లు అలా నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళిపోయారంట మా ఆయన వెళ్ళిన టయానికి. మా ఆయన అక్కడ ఎక్కడో దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ రిటర్న్ అవుతున్నారంట. ఇదిగోండి మా ఆయన ఇంకా దిగలేదు అప్పటికి. మా ఆయన ఒడ్డునే ఉండి మొత్తం ఆ వాగంతా కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాడు అంతే. ఇక దిగాడు, దిగుతున్నాడు చూడండి మీరే. ఇంకా నీళ్ళల్లోకి అయితే దిగాడండి. అలా బారున పోవడమే అనమాట. అసలు చుట్టూతో చెట్లేంటి అంత అంటే నీళ్ళ మీదకి వచ్చేసినాయి అనమాట. వెళ్ళే వాళ్ళకు కూడా తగిలేటట్టుగా అలా ఉన్నాయన్నమాట. నీళ్లు చూసారు కదా, ఆల్మోస్ట్ సగం హాఫ్ లెగ్ వరకు వచ్చినాయి. అండ్ ఇంకోటి మా ఆయన ఏం చెప్పాడంటే నీళ్ళల్లో చెప్పులు వేసుకొని వెళ్తేనే బాగుంటుంది, ఎందుకంటే మొత్తం రాళ్ళు అవన్నీ ఉన్నాయి, ముళ్ళులు అవన్నీ కూడా గుచ్చుకున్నాయంట పిల్లలకి. అండ్ మా ఆయనకి కూడా గుచ్చుకున్నాయిలేండి ఆల్మోస్ట్. అదిగోండి పిల్లలందరూ అక్కడ నుంచి రిటర్న్ అయితే వస్తూ ఉన్నారనమాట. మా ఆయన ఇప్పుడైతే వెళ్తున్నాడు. కానీ ఎలాగోలాలేండి అక్కడికి వెళ్ళినందుకు వాగుందని తెలిసింది, ఆ వాగులోకి దిగాడు. అక్కడ గొప్ప గొప్ప ఎక్స్పీరియన్సెస్ కూడా అయితే అయినాయి కదా. చాలా బాగుందంట వాగైతే. పిల్లల పిల్లలకి అసలుకే వాటర్ అంటే చాలా ఇష్టం. మీరు గమనించారో లేదో ఎప్పుడైనా, నేనైతే ప్రతి పిల్లల్ని చూస్తున్నాను, పిల్లలకి ఎక్కువ ఇష్టపడేది వాటర్ అనమాట. వాటర్ ఉంటే చాలు ఇక చిందులు ఆటలు హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూసారా మీరు, అది
కొబ్బరి చెట్టు అనమాట, పడిపోయి అలా ఉంటే దాని మీద కూర్చొని మీటింగ్లు వేశారు. ఇంకో పిల్లలందరూ బ్యాక్ అయితే వస్తూ ఉన్నారనమాట. నీళ్ళల్లోనే సరదాగా ఆడుకుంటూ వాళ్ళు నడుచుకుంటూ మాట్లాడుకుంటూ అలా ఎంత దూరమో వెళ్ళిపోయారంట. మా ఆయన కూడా అయితే ఇంకా రిటర్న్ వస్తూ ఉన్నాడు. పిల్లలందరూ అయితే పైకి వస్తున్నారు. అప్పటికి పైన మమ్మీస్ అందరు కూడా ఫోన్లు చేసి ఏ తొందరగా రండి, తొందరగా రండి, టైం అవుతుంది, చీకటి పడుతుంది అని చెప్పేసి కాల్ చేస్తూ ఉన్నారు. అది కాక ఆ రోజు క్లైమేట్ కూల్గా ఉంది, సన్ను కూడా లేదనమాట. ఇంకా అందుకని తొందరగా చీకటి పడుతుంది వెళ్ళిపోవాలని చెప్పి వాళ్ళందరూ గోల చేస్తూ ఉంటే వీళ్ళందరూ ఎక్కడిదాకో వెళ్ళి ఆడుకొని సరదాగా మాటలు పెట్టుకొని తీరిగ్గా వస్తూ ఉన్నారనమాట పిల్లలందరూ. వచ్చేటప్పుడు పిల్లలందరూ మా ఆయన్ని అడుగుతూ ఉన్నారంట, చాలా thanks నాన్న ప్రతి ఒక్కళ్ళకి, అడిగిన వాళ్ళందరికీ. ఆ యూట్యూబ్ ఛానల్ ఉందంట కదా, ఛానల్ నేమ్ చెప్పండి, ఛానల్ నేమ్ చెప్పండి అని చెప్పేసి చాలామంది అడిగారు. ఇంకా వచ్చేటప్పుడు కూడా చాలామంది అయితే అడిగారు. మా ఆయన ఏంటో నీళ్ళల్లో కూర్చొని కూడా ఫోటోలు దిగాడు అనమాట. అయితే నాకు తెలిసి మా ఆయన కూడా ఫుల్గా ఎంజాయ్ చేసి ఉంటాడు. నేను కూడా దిగుంటే బాగుంటుంది, కానీ అంత లోతైతే నేను అసలు ఆ అడ్వెంచర్ చేయలేనులేండి, అనుకోవడం మాత్రమే. అండ్ ఆ నీళ్ళల్లోనే వెళ్ళేటప్పుడు ఇదిగో రకరకాల పూలు అయితే కనిపించినాయి. అవన్నీ పిచ్చి పూలండి, చూడడానికి అయితే ఫోజ్గా చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలందరూ పైకి అయితే వస్తూ ఉన్నారనమాట. ఎలా చూసారో, దిగేటప్పుడు మాత్రం సపక్కన దిగిపోతారు, ఎక్కేటప్పుడు మాత్రం ఖచ్చితంగా హెల్ప్ కావాలండి, లేదంటే జారిపోతుంది అనమాట, చేయి జారిద్ది. అందుకని అక్కడ నుంచొని పిల్లలందరూ లాగుతూ ఉన్నారు పైకి వాళ్ళని, మిగతా వాళ్ళందరూ వస్తూ ఉన్నారనమాట. అలా హెల్ప్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. మీరు మధ్యలో చూసారో లేదో పిల్లలందరూ యూట్యూబ్కి హాయ్ చెప్పమంటే చెప్పడము అలా కూడా చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తర్వాత ఛానల్ అడిగిన వాళ్ళందరూ కూడా తర్వాత చూసామక్క మీ వీడియోస్ చాలా బాగున్నాయి అని చెప్పారు. Thank you నాన్న. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయమనే చెప్తున్నాను. ఫైనల్గా పిల్లలందరూ పైకి అయితే వచ్చేసారనమాట. అందరైతే మళ్ళీ ఆ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. స్టార్టింగ్ ఎక్కడో ఉన్నాం, ఇది చాలా మూల ఉందన్నమాట ఈ వాగు అనేది. ఇక్కడ దాకా పిల్లలందరూ ఈ చెట్లల్లో వచ్చి అక్కడ ఎంజాయ్ చేశారు. ఇంకా పిల్లలందరూ అయితే వచ్చేసారు. అప్పటికి కొంచెం పకోడా అయితే ఉంచారనమాట, పిల్లలు ఎవరు తినలేదని వాళ్ళకి స్నాక్స్ పెడుతూ ఉన్నారు. ఇంకా మేమందరం అయితే బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ మా ఆయన వచ్చి వెళ్ళిపోతున్నాం బాయ్ అన్నారు. అవును బాయ్, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం అనేసి అయితే నేను చెప్పాను అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇక్కడ నవగ్రహాల గుడి అనేసి ఏదో ఉందని అన్నారు, అందుకని వచ్చామన్నమాట. ఇక్కడైతే టెంపుల్ కన్స్ట్రక్షన్లోనే ఉంది ప్రెసెంట్. ఏయో చిన్న చిన్న దేవుళ్ళు అయితే ఉన్నారని చెప్పేసి వాటి వరకు వీడియో అయితే ఒక జస్ట్ ఒక two to five minutes video అయితే తీసామన్నమాట. నవగ్రహాలకి అంటే ఒక్కొక్క నవగ్రహానికి సారీ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క టెంపుల్ లాగా అయితే కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా కన్స్ట్రక్షన్ ఏమీ అవ్వలేదు, జస్ట్ ప్లాన్ వరకే వేసిందనమాట. సో అది కూడా చూసాము అక్కడ ఏముంది అని. లోపలికి వెళ్తే ఏమీ లేదండి, అమ్మవారి ఫోటోలు, ఆ నవగ్రహాలు, శివుడు అవన్నీ అయితే ఉన్నాయి. మా ఆయన కూడా అదే వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. కనుక్కొని వెళ్ళాము, లోపలికి ఉంది ఇది, ఆ తోటే లోపలికి ఉంది. ఇంకా ఆ తోట దాటిన తర్వాత ఇంకా లోపలికి చాలా లోపలికి అయితే ఉందనమాట. అక్కడ వేరే ఒక అబ్బాయి జాగింగ్ ఏదో చేస్తూ ఉంటే ఇంకా అబ్బాయిని అయితే అడిగితేను ఇదే అన్నాడు, నవగ్రహాల గుడి. ఏమీ లేదు, చాలా ఓల్డ్గా ఉంది, చెట్లు అన్నీ ఏవో మొలిసిని ఉన్నాయి. అంటే నాకు తెలిసి తయారు చేస్తున్నారు అనుకుంటా నవగ్రహాలని, అందుకనే కట్టడాలు తయారు చేయడాలు ఆ కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఏం అవ్వలేదన్నమాట. ఫైనల్గా ఇది కూడా చూసి ఇంటికి వెళ్ళి.
సో అదండి వీడియో అయితే చూసారు కదా, నాకు తెలిసి మీ అందరికీ చాలా బాగా నచ్చుంటుంది. రీసెంట్గా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటాము అని చెప్పి నా పేరు అయితే అడిగారో పిల్లలందరికీ పేరు పేరున thank you so much అండి. ఇలాంటి ఒక ఈవెంట్కి అకేషన్కి అటెండ్ అవ్వడం వల్ల నాకు చాలామంది పిల్లలు తెలిసారు. ఆ పిల్లలకి మనకి యూట్యూబ్ ఛానల్ ఉందనే విషయం తెలిసింది. దాని ద్వారా వాళ్ళు కూడా ఫీల్ అవుతుంటారు కదా, అబ్బా ఆ వీడియో వస్తుంది, ఆ వీడియోలో మనం కనిపిస్తాము, మనం కూడా యూట్యూబ్కి ఎక్కుతాము అనే ఆశ ఉంటుంది కదా. సో ఆ ఫీలింగ్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా గట్టిగా ఒక్క లైక్ వేసుకోండి. మీరందరూ నిజంగానే యూట్యూబ్లో కనిపించాలి, మేము యూట్యూబ్లో కనిపించాము, I'm happy అనుకున్న వాళ్ళందరూ ఒక లైక్ వేసుకున్నారంటే నాకు తెలుస్తుంది ఎంతమంది చూశారు అన్నది. అండ్ వీలైతే ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి అబ్బా, నైస్ అనా గుడ్ అనా ఏదో ఒక సింబల్ని కూడా కామెంట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నా. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ముందు ఆ సబ్స్క్రిప్షన్ అయితే గుద్దేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి ఉంచుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ రావాలి కదా ఇలాంటివన్నీ. సో అందుకని అనమాట. అండ్ ఇంకోటి చెప్పడం ఏంటంటే ఇక్కడ నా స్ట్రీట్లో ఉన్న అక్క వాళ్ళందరికీ అయితే చెప్తున్నాను. లాస్ట్ టైం కీర్తి అన్నది వీడియో అయితే తీసాం కదా, పసుపు కొట్టడం ఫంక్షన్. సో అదైతే యూట్యూబ్లో పెట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళని అడగకుండా వాళ్ళ ఫంక్షన్ని మనం యూట్యూబ్లో పెట్టుకొని మనం హైలైట్ అవ్వడం నాకు అంతగా ఇష్టం లేదనమాట. వాళ్ళు ఓకే పెట్టుకో అని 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 ఉంటే నేను ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మనమైతే పెట్టేవాళ్ళము. వాళ్ళకి చెప్పకుండా వాళ్ళని అడగకుండా వాళ్ళ ఫంక్షన్ ఎవరిదో జరిగితే మనం పెట్టుకోవడం అంటే నాకు కొంచెం గిల్టీగా ఉంది. అందుకని అదైతే యూట్యూబ్ ఛానల్లో పెట్టట్లేదు. జస్ట్ ఇది మాత్రం నేను ఎంజాయ్ చేశాను, మొత్తం నేనే ఉన్నాను కాబట్టి ఇది మాత్రం పెట్టాను అనమాట. ఇంకా అది సో ఇంకా ఇక్కడ దాకా వీడియో చూసుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా, మీ ఫ్యామిలీ అందరికి కూడా. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ వరకు వీడియో చూసినందుకు thank you so much for watching. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.